నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదుకి నిరసనగా All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో శుక్రవారం నమాజ్ అనంతరం ఇల్లెందు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మసీదు నుండి ముస్లిం సోదరులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి మానవహారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ఆంబజార్లో ఉన్నటువంటి జమా మసీద్ ఆధ్వర్యంలో మానవహారం, అదేవిధంగా స్టేషన్ బస్తీ మసీద్ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు నల్ల బ్యాడ్జీని ధరించి పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో భారీగా నిర్వహించిన మానవహారంలో ప్రముఖులు వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ మాట్లాడారు. కార్యక్రమంలో ఇల్లిందు ఇల్లెందు ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
दूर दूर है ना, दूर दूर आओ.
జానన్నా. Okay okay.
రద్దు చేయాలి వక్ఫ్ వక్ఫ్ సవరణ చట్టాన్ని, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. వక్ఫ్ బచావో. We want justice. We want justice. We want justice. We want justice. హక్కును కాపాడండి, మత స్వేచ్ఛ హక్కును మాకొద్దు, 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 మాకొద్దు. వక్ఫ్ బచావో, దస్తూర్ బచావో. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. కాపాడండి మత స్వేచ్ఛ హక్కును, కాపాడండి మత స్వేచ్ఛ హక్కును. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని, రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. వక్ఫ్ బచావో, దస్తూర్ బచావో. వక్ఫ్ బచావో, దస్తూర్ బచాओ, కాపాడండి మత స్వేచ్ఛ హక్కును, కాపాడండి మత స్వేచ్ఛ హక్కును. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసేదాకా పోరాడతాం, పోరాడతాం. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసేదాకా పోరాడతాం, పోరాడతాం. నశించాలి, నశించాలి. వక్ఫ్ సవరణ చట్టం, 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 వక్ఫ్ సవరణ చట్టం.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
सब दूर दूर जाओ, दूर दूर विलेकरांक चांस दो।
आज हमारे तमाम मसाजिद में वक्फ बिल के ख़िलाफ़ में ये जो एहतजाजी मजमा है, इसके ज़रिए से हम तमाम ख़ास तौर पर सेंट्रल की हुकूमत को ये मुंतबा करना चाहते हैं और ये मुतवज्जे करना चाहते हैं, हम किसी तरीके से वक्फ बिल के ख़िलाफ़ में, वक्फ बिल के तायीद में हम खड़े नहीं सकते और इस बिल के बहुत ही तकलीफ़ हमको महसूस हो रही है। जब तक ये बिल वापस नहीं होगा उस वक्त तक हम लोग चैन सुकून से नहीं बैठेंगे और इस बिल को वापस करने की पूरी तदबीर और पूरी कोशिश की जाएगी। हमारे अकाबिर मुस्लिम परस्त अल्लाह के जो भी कुछ हिदायत देंगे उसके ऊपर हम लोग अमल करके इस बिल को हम वापस दिए बगैर अपना काम खामोश नहीं रखेंगे। यहाँ दो बातें हम ज़रूरी अर्ज़ करना चाहते हैं। इस बिल के ख़िलाफ़ इसलिए हम लोग बोल रहे हैं कि हमारे मुसलमानों की जो जायदाद है उस जायदाद पर मौजूदा हुकूमत की बुरी नज़र है। आप अपनी इस बुरी नज़र से तौबा तिल्ला करके फ़ौरन अपने कानून को वापस लीजिए, वरना हमारे लिए और इस मुल्क के लिए बहुत नुकसान की बात है। और दूसरी मुखालिफत की वजह हमारी ये है कि ये दस्तूर हिंद के ख़िलाफ़ है। छब्बीस, पच्चीस, उनतीस के ख़िलाफ़ बहुत से कानून यहाँ नाफिज हुए हैं। लिहाजा हम दस्तूर की भी हिफाजत चाहते हैं, देश की भी हिफाजत चाहते हैं और हमारे वक्फ की भी हम हिफाजत चाहते हैं। लिहाजा हमारे सिर्फ हम मुसलमान ही नहीं बल्कि हमारी इस तकलीफ़ को बिरादरान इस्लाम यानी बिरादरान हिंदुस्तान यानी गैर मुस्लिम भाई भी इसको महसूस कर रहे हैं और वो इस नाइंसाफ़ी और जुल्म ज़्यादती पर वो भी कोर्ट से रुजू हुए हैं। लिहाजा आप सब लोग बिरादरान वतन से भी और हिंदुस्तान के हर बाशिंदे से भी ये दरख्वास्त है कि जब भी कोई काम ऐसा गैर कानूनी होता है, हम सबकी जिम्मेदारी होती है कि ऐसे गैर कानूनी काम को हम वजूद में न आने दें। लिहाजा इसी से हम अपनी बात को ख़त्म नहीं करते, बल्कि ये इब्तिदाई मरहला है और जब तक ये कानून वापस नहीं होता मरहले वार हमारा एहतजाज जारी रहेगा इंशाअल्लाह।
We want!
భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డ్ బిల్లు లోకసభలో మరియు రాజ్యసభలో బిల్ పాస్ చేసుకొని ఒక్క క్షణంలోనే ఎంతో సమయం ఇవ్వకుండా రాష్ట్రపతి గారితోని కూడా ఆమోదరం ఆమోద ముద్ర వేయించుకున్నారు. ఆ తర్వాత దాన్ని క్షణాల్లో ఆచరణలో పెట్టడానికి, ముస్లిం వక్ఫ్ బోర్డుని ఆక్రమించుకోవటానికి, ముస్లిం యొక్క ఆస్తిని దుర్వినియోగం చేసుకోవటానికి ఏదైతే ప్రభుత్వం పూనుకున్నదో, దేశం మొత్తం మీద ఈనాడు ప్రతి ఒక్క మసీద్లో ముస్లింలందరూ తమ యొక్క నిరసనను పాటిస్తూ ఉన్నారు.
काले झंडे नीचे करो जरा।
ముస్లింలందరూ ఈరోజు జుమా శుక్రవారం నాడు రోడ్డు పైకి వచ్చేశారు. ఈ బిల్ ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాన్ని సృష్టించి అధికార దాహంతో ఈ యొక్క ప్రభుత్వం అణిచివేసే విధానాన్ని ఏదైతే అమలు చేస్తుందో దాని వ్యతిరేకంగా ఐక్యమత్యంగా ముస్లింలందరూ మరియు క్రైస్తవులతో సహా తీసుకొని మరియు ఎస్సీ ఎస్టీ అందరినీ తీసుకొని ఈనాడు మనం అందరం ఈ యొక్క నిరసనను మనం రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితిని ప్రభుత్వం మాత్రమే కల్పించింది. మన రాజ్యాంగంలో అన్ని మతాలకు స్వేచ్ఛ కల్పించబడినది, పౌర హక్కులు కల్పించబడినవి. కానీ పౌరులకు ఉన్నటువంటి హక్కును దుర్వినియోగం చేసుకోవటానికి ముస్లింలు వక్ఫ్ బోర్డు అంటే ముస్లింలు ముస్లింయేతరులు ఈ తన ఆస్తిని, తన దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని పేదలకు సాధలకు అభివృద్ధి చెందటానికి వారు కేవలం అల్లాహ్ను మాత్రమే ప్రశంసించుకోవటానికి అల్లాహ్ ఆదేశానుసారం వారు ఏదైతే వక్ఫ్ ఇచ్చారో ఆ వక్ఫ్ కేవలం ముస్లిం పర్సనల్ బోర్డ్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి అనుకూలంగా జిల్లాలలో మరియు రాష్ట్రాలలో మన ఇల్లందు పట్టణంలో కూడా ఈనాడు నిరసన నిర్వహిస్తున్నాం. ఏదైతే ఈ బిల్ పాస్ అయిందో ఇది వ్యతిరేకంగా ఏదైతే పాస్ అయిందో దీనికి ప్రభుత్వం నిలిపివేసే వరకు కూడా ఈ ఒక్క స్టెప్ బై స్టెప్ ఏదైతే ఆదేశం వస్తుందో దానికి అనుకూలంగా ప్రతి ముస్లిం సోదరుడు ఒక మిలిటరీ లాగా తన యొక్క వక్ఫ్ బోర్డుని కాపాడుకోవటానికి ప్రయత్నిస్తాడని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
कम बात करो, सब बात करो।
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ సవరణ చట్టం జాతి మొత్తానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి సుప్రీంకోర్టు కూడా దీన్ని తప్పుపట్టి దీని మీద తదుపరి చర్యలు ఏమి కూడా తీసుకోవద్దు, ఎక్కడికక్కడ నిలిపివేయండి అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసింది. అయినా సరే నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఈరోజు అన్ని మైనారిటీ ముస్లిం సంస్థలు, అట్లాగే అన్ని రాజకీయ పక్షాలు, అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో ఇది మొత్తం జాతి మొత్తానికి వ్యతిరేకమైంది. ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు, రేపు ఇంకొక వన్ ఆఫ్ సెవెంటీ సవరణ చట్టాన్ని తీసుకొస్తారు, ఎల్లుండి ఇంకొక సవరణ చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం ప్రజానీకం బ్రతుకులనే జీవనాన్ని మొత్తం స్తంభింపజేసే విధంగా ఉంది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ చర్య అనామ అమానవీయ చర్య. దీన్ని తీవ్రంగా ఈ రోజు ముస్లింలందరూ కూడా ఖండిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న కొద్దిగా ఓకే రైట్.
ఈరోజు ఏదైతే ముస్లిం బోర్డు లా బోర్డు నిర్ణయించినటువంటి నిర్ణయం మేరకు అన్ని రాజకీయ పక్షాలు మరి ముస్లిం కమిటీలన్నిటి కూడా జేఏసీగా ఏర్పడి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టం బిల్లు ఆమోదించబడిందో ఈ చట్టబద్ధమైనటువంటి బిల్లు కాదని, ఇది ప్రజా వ్యతిరేక విధానాలు బిల్లు అని కూడా భావిస్తూ ఈరోజు డెబ్బై రెండు పార్టీలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇలా పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ ఏదైతే వక్ఫ్ బోర్డు మీద అనేకమైన అబద్ధ ప్రచారాలు చేస్తూ ఇవాళ దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయని, ఇవన్నీ దుర్వినియోగం అవుతున్నాయని ఏదైతే తప్పుడు ప్రచారం చేసి ఇవాళ మంద బలంతో ఇవాళ బిల్లుని ఆమోదించుక చేసుకున్నాడు. కానీ ఇవాళ ప్రజల మీద, ఏదైతే ముస్లిమేతల మీద, ముస్లిం మీద ఇవాళ నరేంద్ర మోడీకి ప్రేమ కాదు. ఏ అయితే వక్ఫ్ భూములు ఉన్నాయో ఆ వక్ఫ్ భూముల మీద ప్రేమ ఒల్లబలుస్తూ ఇవాళ బడా బాబులకు, అదాని అంబానీలకు ఇవాళ భూములన్నీ కూడా చారు చౌకగా అమ్ముకునే దానికోసం ఇవాళ చట్ నల్ల చట్టాన్ని, ఇలా వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని యావత్ భారతదేశంలో పాటు ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కూడా ఇవాళ ఈ బిల్లును వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సుప్రీంకోర్టులో కూడా ఇవాళ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా తంజీమా ఇన్సాఫ్ కూడా ఇవాళ పోరాటం సాగిస్తా ఉన్నది. ఏదైతే ఏదైతే నల్ల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులంతా కూడా ఏకంగా అవసరం అవసరం ఉన్నది. ఇలా మనం చూసుకుంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, త్రిపుల్ తలాక్ కానీ, ఇలా అనేకటువంటి చట్టాలు తీసుకొచ్చి ముస్లింలు అల్లకల్లోలం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ప్రజలంతా కూడా అన్నదమ్ములుగా మలిసి మలుస్తూ ఉంటే ఇలా అన్నదమ్ములుగా ఉన్నటువంటి ప్రజల మధ్య ఆ చిచ్చు పెట్టేదానికోసం, మత విద్వేష శక్తుల్ని కూడగొట్టే దానికోసమే ఇలా వక్ఫ్ సవరణ బిల్లు తీసుకురావడం జరిగింది. ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం బిల్లుని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వక్ఫ్ సవరణ బిల్లు చట్టం వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాన్ని పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతోంది. ఆ వైపుగా అంతా కూడా కలిసి జేఏసీగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముస్లిమ్స్కి ఒక పగతో ఇవాళ తెలంగాణ మన రాష్ట్రం ఇండియాలో మన హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా బాయ్ బాయ్ లెక్క ఉంటే వారు అందరూ కూడా ఈ మోడీ ప్రభుత్వం, అమిత్ షా గారు వాళ్ళందరూ కూడా మనం వ్యతిరేకం చేస్తున్నారు. ఎందుకంటే ఆ పండుగ వస్తే వాళ్ళ పండుగ వస్తే మేము కంగ్రాట్ చెప్పడం, మా పండుగ వస్తే వాళ్ళు కంగ్రాట్ చెప్పడం, ఈ అందరూ కూడా మన హిందుస్థాన్లో కలిసి ఉన్నారు. వారికి ఇంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేశారు, పరిపాలన మంచిగా చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మోడీ వచ్చేసి ఏం చేస్తారంటే అందరికీ పరేషాన్ చేస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ అయితే రేపు మన క్రిస్టియన్స్ అయితే రేపు మళ్ళీ మన అందరిది కూడా హిందూ మిత్రులతో అయితే. కాబట్టి ఈ అందరూ కూడా సహకరించి, మీడియా కూడా సహకరించి, అందరు ముస్లిం సహకరించి, అన్ని క్యాస్టులు సహకరించి కూడా ఈ మోడీకి మనం బిల్లు గురించి పోరాడాలని మేము కోరుకున్నాం. ఈ అవకాశం పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ఏ ప్రభుత్వానికి చెందిన భూములు కావు. కేవలం మా పూర్వీకులు మాకు ఆ దానంగా ధర్మంగా ఇచ్చినటువంటి భూములే వక్ఫ్ భూములు. ఈ భూముల దానం చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద సాధలకు, పేదలకు వాళ్ళ వివాహాలకు, వాళ్ళ చదువులకు ఈ అభివృద్ధి పరచాలని ఈ భూముల్ని దానం చేయడం జరిగింది. ఈ ప్రక్రియను ఆ తప్పుదో పట్టించి మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో తన కండబలంతో పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ చేయించుకొని ముస్లింలకు అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, పేదలకు మేము సహాయం చేస్తామని నటిస్తున్నారు. ఇది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎన్సీసీ, యూసీసీ, అదేవిధంగా త్రీ తల్లాకు, మూడు తల్లాకులు, ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఈ విధమైన బాబ్రీ మసీదు దగ్గర నుండి ఈ రోజు వరకు మా మా ముస్లిం సముదాయాన్ని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవటం కోవటం ఏదో ఒక రకమైన బిల్లు తీసుకొని వచ్చి ప్రభుత్వాన్ని ప్రభుత్వాలు దాన్ని మళ్ళిస్తూ ఉన్నాయి. కాబట్టి మా ప్రాణాలు అర్పించైనా సరే ఈ వక్ఫ్ బిల్లు తిప్పి తీసుకునే వరకు మేము పోరాడతామని చెప్పి all India personal law board తరఫు నుంచి తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఈ భారతదేశంలో మన వక్ఫ్ చట్టాన్ని మన రంజాన్ పండుగ అయిన తర్వాత సంతోషంగా ప్రజలు రంజాన్ చేసిన తర్వాత మనసు ముస్లిం మనోభావాలను దెబ్బతీసే విధంగా వక్ఫ్ బిల్ని మోడీ గారు తీసుకొచ్చి పార్లమెంట్లో రాజ్యసభ చేసారు. నేను ఒకటే అంటున్నా మోడీ సార్కు, మీకు ఎయిర్పోర్ట్ అన్ని ఈ ఎయిర్పోర్ట్ అమ్మేసిర్రు, సింగరేణి అమ్మేసిర్రు, మొత్తం ఈ ఉన్న పరిశ్రమలని వైజాగ్ స్టీల్ అమ్మేసిర్రు. ఇప్పుడు ఏందా అంటే ముస్లింల దర్గాలని, ముస్లింల మన ఖబరస్థాన్లని, ముస్లింల మసీద్లని ఇది కూడా వదిలిపెట్టలేరంటే మోడీ గారు మీరు ఎందుకు ఇంత దిగజారిపోయారు మాకు అర్థం కావట్లేదు. ఒకటే చెప్తున్నాం, ఈ వక్ఫ్ ఆస్తులు మా తాత ముత్తాత జమానా నుంచి దానం ఇచ్చింది. హిందూ దేవాలయాలు ఉన్నారు, భూస్వాములు జమీందారులు వాళ్ళకు దానం ఇస్తారు దేవాలయాలకు. భూములు అంటారు, భూములు అయితే అసలుది ఈ ముస్లింలకు కూడా ఈ మైనార్టీ భూములు దానం ఇచ్చింది. దానం ఇచ్చిన బాపతు దీన్ని మీరు తీసుకోవడం అది పద్ధతి కాదు. మీరు మోడీ గారు మీరు ఆలోచించి మళ్ళీ దీన్ని మన సుప్రీంకోర్టు కూడా మనం దీన్ని కేసేసినాం. సుప్రీంకోర్టు ఒకటే అన్నారు, దేవాలయాల్లో కూడా ట్రస్ట్ బోర్డులో ముస్లింలను పెట్టండి అని చెప్పగానే ఆయనకు లేదు, జవాబు లేదు. మోడీ గారు ఒకటే, మేము అనేది ముస్లింలందరూ భారతదేశంలో ఐకమత్యంగా ఉన్నాం, మీరు దీన్ని చేయకండి. రేపు క్రిస్టియన్లకు మన సిక్కులకు అందరికీ ఒకటి భారతదేశం ఒకటై దీని బిల్లు వెనకపోతుంది, మోడీ వాపసు తీసుకుంటాడు. తీసుకోకపోతే ఆయన గవర్నమెంటే పడిపోయే రోజులు వస్తున్నది. ఇది ముస్లింలకు శుభసూచకం.
చేస్తున్నటువంటి మైనార్టీస్ మీద మైనార్టీస్ గంగా జమున తెహజీబ్ లాగా మేము కలిసి ఉన్న అందరినీ మమ్మల్ని వేరువేరుగా చేసి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. పెద్దవాళ్ళు అందరూ చెప్పినట్టుగా మాకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇలాంటి వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించాలని మేము ఖండిస్తున్నాము. మాకు సెంట్రల్ నుంచి మా పెద్దలు ఏదైతే మాకు ఆదేశాలు ఇస్తున్నారో దాని ప్రకారం మేము నడుచుకుంటూ ఈ వాళ్ళు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూతా తప్పకుండా పాటిస్తాం. మేమందరం ఐక్యంగా ఉండి ఈ బిల్లు వెనకకు తీసే తీసుకునే వరకు మేమందరం పోరాడతామని మనం చేసుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.